హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇంతకుముందు మీకు వీడియో పెట్టాను, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మ సున్నుండలు చేసిందని చెప్పేసి వీడియో పెట్టాను కదండి. అమ్మ సున్నుండలు చేసి వాళ్ళ అమ్మ కోసమని నాతో పంపించింది అన్నమాట. ఆ ఉండలు పట్టుకుని నేను అమ్మమ్మ దగ్గరికి అయితే వచ్చేసానండి. సున్నుండలు అయితే పట్టుకుని వచ్చేసాను. సున్నుండలతో పాటుగా ఇంకొక సర్ప్రైజ్ అయితే అమ్మమ్మ కోసం అని చెప్పేసి పట్టుకుని వచ్చానండి. ఆ సర్ప్రైజ్ ఏంటని చెప్పేసి మీరు ముందు ముందు చూద్దరు. కానీ ఇంతకుముందు నేను పార్సల్ ఓపెన్ చేసిన వీడియో అయితే పెట్టాను కదండి. అప్పుడు అత్తమ్మకి గిఫ్ట్ ఇచ్చాను, ఇంకో సర్ప్రైజ్ ఉందని చెప్పేసి చెప్పాను కదండి. అదే ఈరోజు అమ్మమ్మకు కూడా ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అనమాట. మీరు కూడా చూసేయండి అమ్మమ్మ కోసం అని చెప్పి ఏ సర్ప్రైజ్ కొన్నాను ఏంటని చెప్పేసి. ఇక్కడ ఏం జరిగిందంటే అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని చెప్పేసి ఇలా వాయిస్ ఓవర్ అవ్వకుండా నేనైతే మైక్ పెట్టుకున్నానండి. మైక్ ఛార్జింగ్ లేనట్టుంది, చూసుకోలేదన్నమాట. నేను చక్కగా లైవ్లో మాట్లాడుతుంటే చాలా బాగుంటుంది కదా, ఇలా వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఏమవుతుందంటే మన లిప్ మూమెంట్ వేరే ఉంటుంది, నా వాయిస్ వేరే ఉంటుంది. అలా అనుకున్నాను, కానీ తీరా చూస్తే మొత్తం వీడియో అంతా కంప్లీట్ అయిన తర్వాత చూస్తే నాకు మైక్ పని చేయలేదండి. మొత్తం వీడియో అంతా కూడా వాయిస్ లేదన్నమాట. ఇంక నేను మాట్లాడాల్సి వచ్చిందండి. ఇక్కడ ఏం మాట్లాడుతున్నామంటే సున్నుండల కోసం మాట్లాడుతున్నాను అనమాట. చక్కగా విసిరి మరీ సున్నుండలు చుట్టుకుని తీసుకొచ్చాను కదా, అమ్మమ్మ అయితే చాలా బాగున్నాయని చెప్పింది, బాగున్నాయి చాలా అని చెప్పేసి. ఇంతకు ముందు ఎలా అంటే అమ్మమ్మ అయితే ఎప్పుడు మా చిన్నప్పుడు అమ్మమ్మ దగ్గరే పెరిగానండి నేను. అమ్మమ్మ మొత్తం అన్ని ఇసిరే అన్నమాట. అంటే బెల్లపు తానుకులు చేసిన, అట్లు వేసిన, ఈ సున్నుండలైనా ఏదైనా కూడా విసిరే మా కోసం వండి పెట్టేది. ఇప్పుడు ఓపికలు లేవనుకోండి, ఇప్పుడు ఎవరు కూడా అలా ఇసరట్లేదు, అందరూ మిల్కిచ్చేసి మనం వంటలు అయితే చేసుకుంటున్నాము. ఏదైనా కూడా మా ఇంట్లో ఇసరడము లేదంటే పిండి కొట్టుకోవడం అలా చేసి వంటలు చేసేవాళ్ళు. అరిసెలైనా ఏదైనా కూడా అమ్మమ్మ అంత ఓపికగా చేసేది. మమ్మల్ని అందరినీ పెంచింది అమ్మమ్మే. సో మా కోసం అని చెప్పి అట్టేసినా కూడా <laughs> విసిరే వేసేదనమాట. నేనైతే అందుకని చెప్పి అమ్మమ్మ నేర్పించిన సున్నుండలు అయితే నేను ఈరోజు చేసి అమ్మమ్మ కోసమని పట్టుకొచ్చాను. ఎలా ఉందని చెప్పి అమ్మమ్మకి పెట్టాను, చాలా బాగుందండి. నేను కూడా టేస్ట్ అయితే చేసేసాను, చాలా చాలా బాగుందండి. బాగా చేసాము, చాలా బాగా అయితే వచ్చేయండి. ఆ సున్నుండల వీడియో అయితే మీ వరకు తీసుకొస్తాను చిన్న చిన్న టిప్పులతో. మీరు కూడా ట్రై చేద్దరు కానీ ఓపిక ఉండాలండి. ఆ సున్నుండలు చుట్టాలంటే చాలా చాలా ఓపిక ఉండాలన్నమాట, చాలా నీరసం వచ్చేస్తుంది. ఓకేనండి, ఫైనలీ ఏంటంటే మనం అమ్మమ్మ కోసం ఏం సర్ప్రైజ్ తీసుకొచ్చామని చెప్పేసి మీకైతే చూపిస్తాను. అసలు ముందుగా సర్ప్రైజ్ అమ్మమ్మ కోసం ఎందుకు తీసుకొచ్చానని చెప్పేసి మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే నేనైతే అమ్మమ్మ కోసం గిఫ్ట్ పట్టుకొచ్చానండి. గిఫ్ట్ ఎందుకు పట్టుకొచ్చానంటే అమ్మమ్మ నా కోసమని పెద్ద గిఫ్ట్ ఇచ్చిందండి. ఒక కొన్ని సంవత్సరాల కిందట ఒక పెద్ద గిఫ్ట్ ఇచ్చింది. అందుకని చెప్పేసి నేను అమ్మమ్మకి రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తున్నాను. ఆ గిఫ్ట్ ఏంటి అంటే మా వారండి, మా వారిని నాకు గిఫ్ట్గా ఇచ్చింది. అందుకని చెప్పేసి అమ్మమ్మకి గిఫ్ట్ ఇచ్చాను అనమాట. ఎప్పటి నుండో అనుకుంటున్నాను అమ్మమ్మకి ఏదన్నా మంచి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి, ఇప్పటికీ నాకు కుదిరింది. సో అమ్మమ్మ కోసం అని చెప్పేసి మంచి గిఫ్ట్ అయితే పట్టుకొచ్చాను. నా మాటల్లో చెప్పాలనుకున్నాను కానీ ఇలా వాయిస్ ఓవర్ ఇస్తానని అనుకోలేదు. మైక్ పని చేయలేదండి, అప్పుడు మాట్లాడినవన్నీ ఇప్పుడు రావు కదా, అలా అయ్యిందనమాట. అమ్మమ్మ నా కోసం అని చెప్పేసి బావగారిని ఇచ్చింది. నా ఛానల్ పెట్టిన తర్వాత చాలాసార్లు బావగారు బావగారు అంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు బావగారు అంటే ఎవరు అని చెప్పేసి. మా వారండి, బావగారు అంటే మా వారు.
మీకు బావగారు అన్నమాట. నాకు కూడా బావ అవుతారు. అంటే అమ్మమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకండి, అంటే మావయ్య లెక్క. అమ్మమ్మే కుదిర్చింది నాకు సంబంధం అయితే. అంటే నేను చదువుకున్నప్పుడు, నేను కాలేజ్ చదువుకుంటున్నప్పుడు నా దగ్గరకు వచ్చి బావని చేసుకుంటావమ్మా అని అడగగానే మీ అందరికి ఇష్టమైతే నాకు కూడా ఇష్టం అని చెప్పేసి నేనైతే చేసుకున్నానండి. అప్పటి నుండి మా లైఫ్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినా, చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా మళ్ళీ మేము వాటిని సరిదిద్దుకుని మా లైఫ్ని అయితే రన్ చేస్తున్నామండి. ప్రతి ఫ్యామిలీలోనూ అలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి, చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. వాటిని సర్దుకుని మనం ముందుకెళ్ళిపోతేనే ఆ ఫ్యామిలీకి సజావుగా సాగుతుందన్నమాట. మా ఫ్యామిలీలో మా జనరేషన్లో అమ్మాయిల్లో నేనే పెద్దదాన్నండి. అబ్బాయిల్లో అయితే అన్నయ్య పెద్దవాడు, అన్నయ్య అయితే ఎక్స్పైర్ అయ్యాడండి. మేమిద్దరం కూడా చిన్నప్పుడు అమ్మమ్మ దగ్గరే పెరిగామండి. అమ్మమ్మే అన్నీ నేర్పించిందన్నమాట. పనులు కానీ మాట తీరు కానీ అన్నీ కూడా అమ్మమ్మ మమ్మల్ని పెంచి అలా పెద్దవాళ్ళు అయ్యేంత వరకు మమ్మల్ని తీర్చిదిద్దిందని చెప్పొచ్చు. అమ్మమ్మ తాతయ్య కూడా చాలా సపోర్ట్ ఉండేవాళ్ళు, మాకు భరోసా ఇచ్చేవాళ్ళు అనమాట. భయం చెప్తూనే ఫ్రీడమ్ని ఇచ్చేవాళ్ళు. ఇక తల్లిదండ్రుల గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదండి. పిల్లలు ఎలా మెసులుకోవాలి, ఎలా నడవాలి, అంటే భయభక్తుల్లో ఎలా ఉండాలి అని చెప్పేసి వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది కదా. అలానే నాన్న అమ్మ కూడా అలానే పెంచారండి మమ్మల్ని. భయం చెప్తూనే ఫ్రీడమ్ని ఇస్తూ భయం చెప్తూ మమ్మల్ని అయితే అలా పెంచేశారనమాట. అందుకని చెప్పి ఈరోజు మీ ముందు ఇలా ఉన్నాను. అమ్మమ్మ కూడా తన మాటల్లో అయితే మాట్లాడిందండి, ఒకసారి మీరు చూసేయండి. అమ్మమ్మ ఏమంటుందంటే, 20 రూపాయలు ఛార్జ్ చేసుకుని నరసాపురం హాస్టల్కి వెళ్ళానమ్మా. హాస్టల్కి వెళ్ళి అడిగాను, భావన చేసుకుంటావమ్మా అని చెప్పేసి అడిగాను. అమ్మమ్మ మీకు ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అని చెప్పేసి చేసుకుందమ్మా నా మనవరాలు. అందుకని నా కొడుకు మంచోడే, మంచి కొడుకునైతే మనవరాలకి ఇచ్చానమ్మా అని చెప్తుంది. మరి నేను మంచిదాన్ని కదా అని చెప్పేసి అమ్మమ్మతో చెప్పాను. అలా అన్నమాట. ఆ వాయిస్ అంతా వచ్చింటే బాగుండేదండి, కానీ రాలేదు. ఈ వీడియో నాకు బెస్ట్ మెమరీగా ఉంటుందని చెప్పేసి ఇంకేం చేస్తాం, వాయిస్ ఓవర్ ఇచ్చి మీ వరకు తీసుకొస్తున్నాను. మీకు ఇది అంత అర్థం కాకపోవచ్చు, లేదంటే ఇంకా బోరింగ్ అనిపించవచ్చు, కానీ నాకు ఒక బెస్ట్ మూమెంట్గా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో మీ వరకు తీసుకొచ్చేస్తున్నానండి. అమ్మమ్మ అయితే అలా వచ్చింది. సరే ఇంకా వాళ్ళకి ఇష్టమైతే నాకు ఇష్టమే అన్నాను. ఇప్పుడు నా లైఫ్ బాగుందండి, చాలా చాలా బాగుంది. ఓకేనండి, నేను ఇలా మాట్లాడుతుంటే మీకు కూడా బోర్గా అనిపిస్తుంది. ఫైనల్లీ నేనైతే అమ్మమ్మ కోసం అని చెప్పేసి దిద్దులు తీసుకున్నానండి. ఇంతకుముందు చెవిలీలు వీడియో చూపించినప్పుడు చేత్తో పట్టుకుని చూపిస్తే బాగుండని చెప్పేసి విద్యా అక్కయ్య అయితే కామెంట్ పెట్టారు. అక్కయ్య కోసం అని చెప్పేసి ఈరోజు దిద్దులు అయితే చేత్తో పట్టుకుని మరీ చూపిస్తున్నాను, చూసేయండి. ఈ డిజైన్ తీసుకున్నాను. డిజైన్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి, అంత క్లారిటీగా లేదు. డిజైన్ బాగుందో లేదో నాకు కామెంట్లో చెప్పండి. అమ్మమ్మకి చిన్న చిన్న చెవులీలు అంటే ఇష్టం అండి, అంటే పెద్ద పెద్ద దిద్దులు పెట్టుకోదన్నమాట, చిన్నయే పెట్టుకుంటుంది. అందుకని చెప్పేసి నేను చిన్న చిన్న సైజులు పట్టుకొచ్చేసరికి అమ్మమ్మ చెవులనేమో అయితే పెద్ద పెద్ద దిద్దులు ఉన్నాయి. ఎనీవే అండి, ఏదేమైనప్పటికీ అంటే మేము ఎప్పుడన్నా షాప్కి వెళ్ళినప్పుడు అమ్మమ్మకి ఏమేం కావాలి, ఏ టైప్ కావాలన్నది తెలుసు, ఎందుకంటే అమ్మమ్మతోటి ఉన్నాం కాబట్టి. ఎప్పుడన్నా షాప్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్నవి కావాలంటది, అందుకని చెప్పి ఆ టైప్ తీసుకున్నాను అనమాట. డిజైన్ గురించి అయితే మీరు కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి.
మరి నాకు నలుగురు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు. మరి మా అందరూ బాగానే ఉన్నారు దేవుని దయ వల్ల. కూతురు బిడ్డమ్మ, రెండో కూతురు కూతురు బిడ్డ మరి నాకు కువైట్ వెళ్ళింది, 2 సంవత్సరాలు చేసుకుంది. మరి భార్య భర్తలు ఇద్దరు కూడా వెళ్ళారు, ఇద్దరు సంతోషంగా చేసుకున్నారు, సంతోషంగా వచ్చారు. మరి నాకు వత్త వత్త సోలు ఎట్టుకొచ్చిందమ్మ, బంగారం సోలు. మరి ఇగో పెట్టింది నాకు. మరి చాలా బాగున్నాయమ్మ. నా మనవరాలు తినో తినకో పట్టుకొచ్చి పెట్టింది. నా నలుగురు కూతుళ్ళలోను బిడ్డల్లోను మరి పెద్దదే, అందుకని నా పెద్ద మనవరాలు మరి చెవులు ఎట్టుకొచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. నేను కూడా అందరికీ చెప్పుకోవాలనే ఉంది నాకును, నా మనవరాలు అట్టుకొచ్చిందని.
అమ్మమ్మ కూడా మాట్లాడిందండి లైవ్లో, కానీ మైక్ ఛార్జింగ్ లేకపోవడం వల్ల అమ్మమ్మ మాటలు కూడా రాలేదు. అందుకని చెప్పేసి అమ్మమ్మతో కూడా వాయిస్ ఓవర్ అయితే ఇప్పించేశాను. ఫైనల్ ఇదండి, అమ్మమ్మ కోసం అని చెప్పేసి ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకొచ్చాను. మన లైఫ్లో చాలామంది అలా మనల్ని పెంచి తీర్చిదిద్దిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి మీ లైఫ్లో కూడా ఉంటారు. వాళ్ళ కోసం ఏదైనా చిన్న గిఫ్ట్ వాళ్ళ కోసము ఇచ్చి చూడండి, వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ని మీరు కూడా చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఫైనల్ ఇదండి, మీ లైఫ్లో ఉన్నా కూడా వాళ్ళకు కూడా మన ఖర్చుల్లోంచి, అంటే ఇప్పుడంటే మనకు అంత తెలుసు కాబట్టి సంపాదించగలుగుతాము, లేదంటే కష్టపడగలుగుతాము. మనల్ని ఇంతవరకు తీర్చిదిద్దిన వాళ్ళు ఉంటారు కదా, మనము వెంటనే నడవలేదు, వెంటనే పనులు నేర్చుకోలేదు, అవన్నీ కూడా నేర్పించిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఏదైనా చిన్న చిన్న గిఫ్ట్ కానీ చిన్న హ్యాపీనెస్ని కానీ ఇచ్చారు అంటే సో సో హ్యాపీ అన్నమాట. నా లైఫ్లో అమ్మమ్మ ఒక బెస్ట్ మెమరీ అని చెప్పొచ్చు. ఎందుకంటే నన్ను ఇలా తీర్చిదిద్దింది అమ్మమ్మనే చెప్తాను. అమ్మ కొంచెం దూరంగా ఉండేదండి, అంటే ఖత్తర్కి వెళ్ళిందన్నమాట. దూరదేశాలు వెళ్తారు కదా, ఇప్పుడు ఇల్లు లేదా కట్టుకోవాలి, పిల్లల్ని చదివించాలి, వాళ్ళకి బెస్ట్ లైఫ్ ఇవ్వాలి అని చెప్పేసి దూరదేశాలు వెళ్తారు కదా, అలా అమ్మ కూడా వెళ్ళిందనమాట. ఖత్తర్కి వెళ్తే అప్పుడు అమ్మమ్మే నన్ను పెంచింది, పెంచి పెద్దదాన్ని చేసిందన్నమాట. నా బాగోగులన్నీ చూసుకుని, అసలు వాళ్ళు చేసింది చాలా ఉందండి, ఒకరోజు మాట్లాడుకుందాము. అంతలా పెంచి తీర్చిదిద్దింది కాబట్టి అమ్మమ్మ కోసం ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చేసాను. అమ్మమ్మ చెవులకైతే పెడుతున్నాను చూసేయండి. చిన్న చిన్ని చెవులీలు అంటే చాలా ఇష్టం అమ్మమ్మకి, అంటే పెద్ద పెద్దగా ఆడంబరంగా పెట్టుకోదు, అందుకని చెప్పేసి అమ్మమ్మకి చెవులీలు అయితే తీసుకున్నాను, పెట్టేశాను. ఫైనల్లీ అమ్మమ్మకి చాలా హ్యాపీ అన్నమాట. నేను కూడా చాలా హ్యాపీ అండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, మేము ఇలా ఇస్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు అనుకోలేదు. అలా కుదిరింది అంతే. అలా కుదిరి అమ్మమ్మకి అయితే, అమ్మమ్మ చెవులకైతే చెవులీలు వచ్చేసాయి. సో సో హ్యాపీ అండి. మీరు కూడా హ్యాపీనా? హ్యాపీ అయితే నాకు కామెంట్లో చెప్పేయండి. ఇదంతా బోర్గానే అనిపించి ఉంటుంది, చాలామంది స్కిప్ చేసేసే ఉంటారు వీడియోని, నాకు తెలిసి చాలామంది స్కిప్ చేసి ఉంటారు. ఎందుకంటే డైరెక్ట్ వాయిస్కి ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా తేడా ఉంటుంది వీడియోకి. సో చాలామంది స్కిప్ చేసే ఉంటారు. స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. Thank you so much అండి ఈ వీడియోని ఇప్పటివరకు చూసినందుకు.
ఈ వీడియోలో మీకు ఏ బిట్ నచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అసలు మేము మామూలుగా మాట్లాడింది వేరైపోయింది, ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చింది వేరైంది అనమాట. సో ఫైనలీ వీడియో ఇది. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడదు, ఎందుకంటే ఎవరైనా అనుకుంటారు కదా, మనల్ని పెంచిన వాళ్ళకి ఏదన్నా చేయాలి అని చెప్పేసి అనుకుంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడవచ్చు కదా.
మనలాగే
ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి, ఓకేనా? ఫైనల్లీ ఇదండి వీడియో. చాలా హ్యాపీ అనమాట. నా హ్యాపీనెస్ని మీ వరకు తీసుకొస్తున్నాను, ఎందుకంటే నా హ్యాపీనెస్ని మీ వరకు షేర్ చేసుకోవాలని చెప్పేసి, సంతోషమైన బాధ అయినా మీ వరకు తీసుకొస్తున్నాను కాబట్టి ఈ చిన్న హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఫైనలీ నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.